Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజు అయితే ఏంటి ఇక్కడ ఈ చెత్త చెదరం అని అనుకుంటున్నారా? మరేం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక విషయం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అదేంటంటే మాకు పోస్టింగ్ అయితే వచ్చేసింది, అంటే transfer అయితే అయిపోయాము. ఇక్కడ నుంచి అంటే మేము కటక్ నుంచి ఇక్కడికి వచ్చేసాం కదా, ఫోర్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి మాకైతే transfer ఉంటుందన్నమాట మా హస్బెండ్కి. ఇంకా ఇక్కడైతే అయిపోయింది, ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు మాకైతే transfer అయితే అయిపోయింది. ఇకపోతే ఇంకా మాకైతే సామాన్లు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రతి దగ్గరికి వెళ్ళేసరికి మేమైతే చాలా సఫర్ అవుతాము. ఎప్పుడు కూడా అది కొనొద్దు ఇది కొనొద్దు, ఎంత తక్కువగా చేసుకుంటే సామాన్లు అంత మంచిదని అనుకుంటాం. కానీ ప్రతిసారి మళ్ళీ పప్పులో కాలేస్తూ ఉంటాము. ఏదైతే అది అంటే ఇంకా తెలియదు ఏముంది చెప్పండి, ఇల్లు అన్న తర్వాత చాలా అవసరాలు అయితే వస్తుంటాయి, అలా అలా అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ క్వార్టర్స్ విషయానికి వస్తే ఈ క్వార్టర్ అయితే చాలా మా గవర్నమెంట్ క్వార్టరే కానీ చాలా వర్స్ట్గా ఉంటాయి. ఇవి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అనమాట, అస్సలు బాగోవు. నా వీడియోస్లో చాలా చూసుంటారు మీరు, అసలు ఇల్లు అయితే చూడటానికి బాగోదు. కాకపోతే తప్పదు, ఉండాలి కాబట్టి అలా ఉన్నాము. ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ ఎలా వస్తుందో తెలీదు. ఆ ఇదైతే ఇంకా మేము ప్యాకింగ్ అవి అయితే స్టార్ట్ చేసేస్తాము. ఎప్పుడు వెళ్తాము ఏంటి అనేది నాకు కూడా కంప్లీట్ గా తెలీదు. ఎందుకంటే ఇంకా పోస్టింగ్ వచ్చింది అంటే transfer అయ్యింది అని తెలిసింది, కానీ ఇంకా ఏంటి విషయం ఫర్దర్ గా ఎప్పుడు వెళ్తాము ఏంటి అనేది తెలియదు. ప్యాకింగ్ అవి స్టార్ట్ చేసేసాము, ఆల్మోస్ట్ అయిపోయింది. ఆ ఇంకొన్ని అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ప్యాకింగ్ అయితే అయిపోయింది, కానీ తల ప్రాణం తోక్కొస్తుంది అనమాట. బట్ చూసారా ఎలా చేస్తున్నాడో. ఆ ఇంకా నేను ప్యాకింగ్ చేస్తుంటే ప్రతిదీ అవి తీసి మళ్ళీ ఇప్పుడు ఒక కార్టూన్ లో ఏవైనా సామాన్లు పెడుతుంటే మళ్ళీ అది తీసేయడం, అందులోంచి తీసేయడం, చాలా అలాగే ఎన్ని చేసాడో మీకు చూపిస్తాను చూడండి. వీడంట తీరా ఇందులో చూడండి ఏం పెట్టాడు ఈ వంట. ఇంకా నేను నాకు తెలీదు అసలు, నేను ప్యాక్ చేస్తున్న సామాన్లు ఏమున్నాయా ఏంటి ఎందుకు ఇవి తగ్గుతున్నాయి అని అనుకుంటున్నాను. కానీ వీడు తీసి ఇలా ఆ ఇవి చూడండి ఎరేజర్స్, షార్ప్నర్స్ అవన్నీ ఒక దగ్గర తీసి పెడితే వాడు తీసేసి వాడు సూట్ కేసులో పెట్టేసుకున్నాడు. ఆ ఇంకా చాలా వర్క్ అయితే ఉంది, ఒక్కదాన్ని అయిపోయాను కదా. అసలు మార్నింగ్ నుంచి ఎంత చేస్తున్నా కూడా తరగట్లేదు. ఇంకా ఇంకా సామాన్లు బయటకు అంటే తవ్వకాల్లోంచి బయటకు వచ్చేటట్టు అన్ని వస్తూనే ఉన్నాయన్నమాట బయటికి. ఇంకా నేను చేయగలిగినవైతే అంటే చిన్న చిన్న ఐటమ్స్ అయితే నేను అంటే కిచెన్ ఐటమ్స్ అలా నేనైతే ప్యాక్ చేశాను. మా హస్బెండ్ అయితే పెద్ద పెద్దవి అంటే ఏసీ అలాగే ఫ్రిడ్జ్, బెడ్ అలాంటివి అయితే తను వాళ్ళ ఫ్రెండ్స్ హెల్ప్తో అయితే ఇలా ప్యాక్ చేసేసారు. కొంచెం అవి ముందుగుండానే అంటే మేము వెళ్ళిపోతామనే ముందు ఏసీ అంటే డిస్కనెక్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. కానీ వీలు పడలేదు. ఒక టూ డేస్ ముందే తీసేయడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. అసలు నైట్ అయితే నిద్రలేదు. అన్ని సామాన్లన్నీ పంపించేసిన తర్వాత ఓన్లీ మేము వేసుకోవాల్సిన బట్టలు అవసరమైనవి మాత్రమే ఉంచేసుకొని మిగిలినవన్నీ పంపించేసాము. ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా ప్యాక్ చేసేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ హెల్ప్తో. ఇంకా ఎందుకంటే నీట్గా ప్యాక్ చేయాలి, లేదంటే ఏమైనా డ్యామేజ్ అవుతుంది కదా. ఇక్కడ ప్యాకర్స్ అండ్ మూవర్స్ కూడా అవైలబిలిటీ లేదు. ఇంకా ఇవన్నీ మేము చూస్తున్నాము. మా పిల్లలు అయితే మధ్యలో అల్లరి చేస్తున్నారని చెప్పేసి వాళ్ళకి క్రేయన్స్ అవి ఇచ్చేసాను అనమాట. వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. మేము కొన్నప్పటి నుంచి కూడా వాటి కార్టూన్స్ అయితే అలాగే ఉంచాము, ఎందుకంటే అవసరం పడతాయి ఎప్పటికైనా అని చెప్పేసి. నేను పడేద్దామన్నా కూడా మా హస్బెండ్ అయితే వద్దు, ఎప్పటికైనా అవసరం పడతాయని చెప్పారు. అవి బాగా యూస్ అయ్యాయి ఇప్పుడు. ఇంకా చూసారు కదా, ప్యాకింగ్ అయితే అన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఏవో చిన్న చిన్నగా ఉండిపోయాయి అంతేగాని ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిచెన్ అంతా క్లియర్ అయిపోయింది. కానీ చూస్తే మాత్రం భూత్ బంగ్లాలా ఉంది కదా, అలా ఉంటాయన్నమాట క్వార్టర్స్. అన్నీ ఒకే విధంగా ఉండవు, కొన్ని బాగుంటాయి కొన్ని బాగోవు. ఇదైతే అసలు చూడటానికి కూడా బాగోదు అనమాట. ఇంకా ఇది బెడ్రూమ్, ఇది ఇంకా బీరువా, నెక్స్ట్ ఇక్కడ బెడ్ అన్నీ తీసేసాము, అన్నీ ఖాళీ చేసేసాము. అయిపోయింది ప్యాకింగ్ అంతా. ఇంకా వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. వెయిట్ చేస్తున్నాం, రానే వచ్చేసింది వెహికల్ కూడా. ఇంకా వెహికల్లో అన్నీ పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఇక్కడ బయట చూసారా ఎలా అయిపోయిందో, అన్నీ తీసేసామన్నమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అంటే అన్నీ షిఫ్ట్ అయిపోయాయి వెహికల్లోకి. వే అయిపోయిన తర్వాత ఒక చాలా టైం పట్టేసింది. ప్యాక్ చేయటం మాత్రం ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి మేము స్టార్ట్ చేసాము ప్యాకింగ్ చేయడం. కానీ ఇంకా సామాన్లు వెహికల్లో పెట్టడం మాత్రం ఎంతసేపు పట్టలేదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయిందనమాట. కానీ అన్నీ వెయిట్ ఉన్న ఐటమ్సే. కానీ మా సామాన్లు చూసి అందరూ ఇన్ని transfer అవుతుంటారు కదా ఎవ్రీ ఫోర్ ఇయర్స్, ఇన్ని సామాన్లు ఎందుకు అని చెప్పేసి చాలామంది అన్నారు. అదే నాకు అనిపించింది ఇకనైనా సామాన్లు తగ్గించుకోవాలని. ఉన్న వాటిని ఇంకా ఏమీ చేయలేం కదా తగ్గించుకోవటానికి, ఇంకా ఎక్కువగా ఎక్స్ట్రా చేసుకోకుండా చూద్దామని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. ఇంకా అన్నీ అయిపోయాయి అనమాట అలా అలా మెల్లమెల్లగా. కానీ transfer అయ్యేటప్పుడు సామాన్లు ఎక్కువైతే మాత్రం షిఫ్ట్ చేయడం చాలా కష్టం, చాలా ఇబ్బంది అనిపించింది. ఇన్ని ఎక్కువ సామాన్లు ఎలా అవుతాయా ఏంటి అని చెప్పేసి నేనైతే వన్ మంత్ నుంచి అంటే transfer అవుతుంది అని చెప్పేసి ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి చాలా టెన్షన్ అయితే అయిపోయాను. అలాగే ఇంకా నిద్ర లేకుండా చాలా ఇబ్బంది అనిపించింది. ఇంకా సామాన్లు ఎక్కిపోయిన తర్వాత వెహికల్ అయితే మూవ్ అయిపోయింది. ఇంకా మేమైతే వెహికల్ అంతా మూవ్ అయిపోయిన తర్వాత పాపకి బాబుకి అంటే మా పిల్లల్ని కలవటానికి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇంకా లాస్ట్ డే కదా అని చెప్పేసి వాళ్ళు ఏవో చిన్న చిన్నగా క్రాఫ్ట్స్ అలా చేసి గిఫ్ట్స్ లాగా అలా ఇచ్చారనమాట. అది కూడా నేను జస్ట్ మెమరీ కోసం షూట్ చేశాను. పిల్లలు అలా కాసేపు ఆడుకున్నారు, ఇంకా వెళ్ళిపోతారు కదా, నెక్స్ట్ డేనే వెళ్ళిపోతాం అనగా వెహికల్ వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అయితే వీళ్ళందరూ వచ్చేసి అలా కాసేపు జస్ట్ అలా ఎంజాయ్ చేశారు సరదాగా మాట్లాడుకుంటూ. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ నుంచి చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి కలుస్తాం కదా, అలా ఫ్రెండ్షిప్ కూడా బాగా అయిపోతుంది. ఈ పిల్లలకైతే మరీ ముఖ్యంగా ఎక్కువగా చాలా తొందరగా ఎడిక్ట్ అయిపోతారు, దగ్గర అయిపోతారు. అది కూడా స్టడీస్ కూడా వాళ్ళకి ఇంకా సెట్ అవుతుంది అనేసరికి ఇంకా నెక్స్ట్ యూనిట్కి అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. అది మాత్రం చాలా పెద్ద ప్రాబ్లంగా అనిపిస్తుంది మాకు. ఇంకా ఫ్రెండ్స్ కూడా ఇంకా సెట్ అవుతున్నారు అనేసరికి కొత్త ప్లేస్, కొత్త ప్లేస్లో ఇంకా కొత్త కొత్త ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళతో సెట్ అవుతారా లేదా అని చెప్పి చాలా టెన్షన్గా చాలా ఎన్నో ఎన్నో ఆలోచనలు అయితే అనిపిస్తుంటాయి నాకైతే. ఇంకా ఫ్రెండ్స్తో ఆడుకున్నారు కాసేపు అయిన తర్వాత ఇంకా నైట్ పడుకున్నాము. అసలు ఫ్యాన్ ఫ్యాన్స్ అయితే ఉంటాయి, ఎందుకంటే మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఫ్యాన్స్ అవి ఉంటాయి. అలా అయితే పడుకుండిపోయాం, కానీ అసలు నిద్ర లేదు, దోమలు, చాలా ఇబ్బంది అనిపించింది. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ మేము వెళ్ళిపోతాం అనేటప్పుడు మా లగేజ్ అనమాట, మేము ఏమైతే తీసుకువెళ్ళాలనుకున్నామో అవి మాత్రమే ఉంచాము. ఇంకా హౌస్ అయితే ఖాళీ అయిపోయింది. ఎలాంటి ఇల్లు అయినా కూడా ఫోర్ ఇయర్స్ అయితే ఉన్నాం కదా, ఒకసారి అలా జస్ట్ చూసుకున్నాను. అదనమాట. క్వార్టర్ అయితే ఇలా ఉంటుంది. ఎప్పుడు నేను ఏ వీడియోలో కూడా కంప్లీట్గా క్లియర్గా చూపించలేదు, వీడియోస్ తీస్తున్నప్పుడు అక్కడక్కడ చూపించడం మాత్రమే అంతే. లగేజ్ అంతా ఒక దగ్గర పెట్టేసుకున్నాం, ఏమైనా మర్చిపోతామా ఏంటని చెప్పేసి, ఎక్కడైనా ఏమైనా మర్చిపోయానేమైనా క్వార్టర్ అంతా ఒకసారి చూసి అంతా చెక్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము మార్నింగ్ వెళ్ళిపోవటానికి. ఇంకా చాలా ఎండలు అయితే కాల్చేస్తున్నాయి అనమాట, వేడిగా ఉంది, స్వెట్ అయితే ఫుల్గా వచ్చేసింది. అందులోనూ ఎలా వెళ్తాము ఏంటి టెన్షన్, పిల్లలతో అలా టెన్షన్ అయిపోయి ఇంకా స్వెట్ ఎక్కువ అయిపోయింది. అదండి ఈ రోజు వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.